TD News, please subscribe.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారం. మీరు చూస్తున్న TD news KNR. కరీంనగర్లోని వెంకటేశ్వర టెంపుల్ నుండి మార్కెట్ రోడ్లో ఉన్న షాప్ టు షాప్ పాదయాత్రను కరీంనగర్ సుడా చైర్మన్, సిటీ కాంగ్రెస్ అధ్యక్షులు కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి గారు నిర్వహించారు. ఈ పాదయాత్రలో భాగంగా ప్రతి షాప్ టు షాప్ అందరినీ కలుస్తూ, కూరగాయలు అమ్మే వర్తకులను కూడా కలుస్తూ, ఆప్యాయంగా పలకరిస్తూ, పాంచ్ న్యాయ్ పథకాల గురించి వివరిస్తూ, వచ్చే పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించాలని కోరడం జరిగింది. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల నుంచి మంచి స్పందన లభిస్తుందని, కేంద్రంలో రాహుల్ గాంధీ ప్రధానమంత్రి కావాలన్న సంకల్పాన్ని ప్రజలు తెలియజేశారని, బడుగు బలహీన వర్గాలకు అందిస్తున్నటువంటి ప్రభుత్వ పథకాల గురించి వివరిస్తూ, పాంచ్ న్యాయ్ పథకాల గురించి ప్రజలకు తెలియజేస్తూ, కరీంనగర్ ఎంపీ అభ్యర్థి, కాంగ్రెస్ పార్టీ ఎంపీ అభ్యర్థి గెలుపు కోసమే కృషి చేస్తున్నామని ఈ సందర్భంగా వారు తెలియజేశారు. అటు దృశ్యాలను చూద్దాం. చూసే ముందు దయచేసి ఈ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మీ సబ్స్క్రైబ్ వల్లనే ఛానల్ అభివృద్ధికి దోహదపడుతుంది. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
అన్న పగలు.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. కాంగ్రెస్ పార్టీ
జిందాబాద్.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
ఇటా ఓ తిరుమలక్క.
మన మనుషులేరి మనుషులు.
ఓటేయాలి తల్లి. ఏ గుర్తు ఓటేయరమ్మా? మీకు బస్సు ఫ్రీ వస్తుందా? బస్సు గ్యాస్ వస్తుందా? కరెంటు గ్యారెంటీ ఇవి ఐదు గ్యారెంటీలు.
ఎంపీ వస్తే ఇది కూడా వస్తుంది.
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్!
జై జై కాంగ్రెస్!
హస్తం గుర్తుకే!
మన ఓటు!
హస్తం గుర్తుకే!
మన ఓటు!
జై నరేంద్ర!
జై జై నరేంద్ర అన్న!
నరేంద్ర గారి నాయకత్వం!
వర్ధిల్లాలి! జిందాబాద్! జిందాబాద్! జిందాబాద్!
ఓటేయాలి తల్లి. ఏ గుర్తు ఓటేయరమ్మా? మీకు బస్సు ఫ్రీ వస్తుందా? బస్సు గ్యాస్ వస్తుందా? కరెంటు గ్యారెంటీ ఇవి ఐదు గ్యారెంటీలు.
ఎంపీ వస్తే ఇది కూడా వస్తుంది.
మీరు చూస్తున్నది TD NEWS KNR. ఇది మనందరి ఛానల్. ఈ ఛానల్ను అందరూ సబ్స్క్రైబ్ చేయండి. మీ సహకారాన్ని మాకు అందించండి. మరిన్ని వార్తలు, వార్తా కథనాలను మీకు అందించడానికి మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. ఛానల్ అభివృద్ధికి కూడా మీ సబ్స్క్రైబే మాకు దోహదపడుతుంది. దయచేసి మాకు సహకరించండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూస్తున్న వీడియో కింద సబ్స్క్రైబ్ అని రాసిన దాన్ని ఒక్కసారి నొక్కండి, ఇదివరకు నొక్కని వాళ్ళు మాత్రమే. అందరికీ నమస్కారం. అస్సలాము అలైకుం. ధన్యవాదాలు.